తిరుమల లడ్డూ తయారీలో గత వైసీపీ ప్రభుత్వం నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వును వాడారంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై దేశ వ్యాప్తంగా తీవ్ర దుమారం చెలరేగుతుంది చంద్రబాబు వ్యాఖ్యల తర్వాత చోటు చేసుకుంటున్న పరిణామాలు తీవ్ర ఉద్రిక్తలకు దారితీస్తున్నాయి ఈ విమర్శలపై వైసీపీ నాయకులు సైతం ఘాటుగానే రియాక్ట్ అవుతున్నారు అసమర్థత పాలన గురించి ప్రజలు ఎక్కడ చర్చించుకుంటారో అని ఇలా తమపై నిందలు వేస్తున్నారని వైసీపీ నేతలు చంద్రబాబు తీరుని ఎండగడుతున్నారు దీంతో ఈ వివాదం చిలికి చిలికి గాలివారణగా మారింది శ్రీవారి వివాదంపై పూర్తిగా రాజకీయ రంగు పులుముకుంది ఇటువంటి సమయంలో జగన్ చేసిన ప్రకటన శనివారం ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి సన్నద్ధమవుతున్నారు ఇవాళ సాయంత్రం తిరుమల చేరుకునున్న జగన్ రాత్రికి అక్కడే బస చేసి రేపు ఉదయం స్వామివారిని దర్శించుకున్నారు అయితే లడ్డూ వివాదం నేపథ్యంలో జగన్ టూర్ను అడ్డుకోవాలని కూటమి పార్టీలతో పాటు హిందూ సంఘాలు రెండు రోజులుగా వరుసగా పిలుపునిస్తున్నాయి తిరుమల స్వామివారి దర్శనం కోసం హిందూ మతంపై విశ్వాసం ఉందని జగన్ డిక్లరేషన్ ఇస్తేనే అనుమతిస్తామని అటు టీటీడీ చెప్తుండగా ఇటు కూటమి పార్టీల నేతలు కూడా డిక్లరేషన్ ఇవ్వకుంటే అడ్డుకుని తీరతామని హెచ్చరికలు జారీ చేస్తున్నారు అయినప్పటికీ జగన్ ముండిగా ముందుకు సాగుతున్నారు తిరుమల శ్రీవారి ఎట్టి పరిస్థితుల్లో దర్శించుకోవాలని జగన్ డిసైడ్ అయ్యారు ఇప్పటికే ఆయన తిరుమలకు బయలుదేరారు ఈ నేపథ్యంలోనే కూటమి పార్టీలు ఇవాళ కీలక నిర్ణయం తీసుకున్నాయి జగన్ తిరుమల టూర్ను అడ్డుకోరాదని కూటమిలోని టీడీపీ జనసేన బీజేపీ నిర్ణయం తీసుకున్నాయి దానికి బదులు కేవలం జగన్ వచ్చేదారిలో శాంతియుతంగా నిరసన తెలపాలని కూడా నిర్ణయించాయి దీంతో జగన్ తిరుమల టూర్కు అడ్డంకులు దాదాపుగా తొలగిపోయి తిరుమలలో అడ్డుకుంటే తప్పుడు సంకేతాలు వెళ్తాయన్న హెచ్చరికలతోనే కూటమి పార్టీలు దీనిపై వెనక్కి తగ్గినట్లుగా తెలుస్తుంది ఓవైపు టీటీడీని స్వాతంత్ర్య సంస్థగా చెప్పుకుంటూ మరోవైపు జగన్ అడ్డుకుంటే ప్రభుత్వమే రాజకీయ కక్షతో చేయిస్తుందన్న సంకేతాలు వెళ్తాయని అధికార కూటమి భావించినట్లుగా తెలుస్తుంది అందుకే జగన్ టూరును ను అడ్డుకోవద్దని నేతలకు ఆదేశాలు జారీ చేశారు మొత్తానికి తిరుపతి లడ్డూ విషయంలో జగన్ పై చేయి సాధించినట్లుగా అయింది